మెల్లగా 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 మెల్లగా. రే పట్టుకోరా, పట్టుకో, మెల్లగా మెల్లగా తీసుకెళ్ళు, మెల్లగా మెల్లగా. అమ్మా నువ్వు వెనకెక్కమ్మా. డ్రైవర్ జాగ్రత్తగా తీసుకెళ్ళు.
ఏమండి మిమ్మల్ని బాబుకి 50 రూపాయలు ఇవ్వండి.
50 ఏరా? ఎందుకు?
ఎందుకేమిటి, నేను ఇమ్మంటున్నాను, ఇవ్వండి అంతే.
ఎందుకో కూడా తెలుసుకున్నక్కర్లేదా?
నాకు తెలుసు, ముందు మీరు ఇవ్వండి.
ఇందా
గుడ్ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న.
ఒరే ఒరే 100 దేనికి రా?
మమ్మీ 50, డాడీ 50, మొత్తం 100గా మరి. టాటా, బాయ్.
ఏమండి చూడండి చూడండి, వాడు చూడండి.
చూస్తున్నా, నీ అతి గారాబంతో వాడు ఎన్ని విధాలు చెడిపోతున్నాడో అంతా చూస్తున్నాను. వాడు ఒక బంగారు పిచ్చుకులాగా తిరిగితే అదేదో గొప్ప అనుకుంటున్నా. వివేకం లేకుండా ఖర్చు పెట్టే డబ్బు మంచిని తీసుకురాదు, చెడ్డనే తెస్తుంది.
చాలండి, వాని గురించి ప్రతిదీ చెడ్డగానే మాట్లాడతారు.
మోహిని, చేతులు కాలేక ఆకులు పట్టుకున్న ప్రయోజనం లేదు, ముందుగానే చెప్తున్నాను, తర్వాత నీ ఇష్టం.
ఏమండి ఏమండి, వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతున్నారే?
మీరు చూడనట్టే ఉండి చూశారుగా.
అబ్బే లేదండి, మీరు అద్దంలో కనిపించారు.
వస్తాను.
చూడండి, వచ్చిన పని చెప్పకుండానే.
ఏం లేదండి, ఏం లేదు.
ఏ లైట్ తీస్తారా?
ఇది పగలండి.
ఓహో అలాగా అండి. సెలవిడి కావాలండి?
వద్దండి,
పోనీ జంతికలు నవ్వుతారా అండి?
No thanks.
మరైతే నన్ను చూడటానికి వచ్చారా అండి?
మిమ్మల్ని చూడటానికి రాలేదండి. మరి మరి
మరి చెప్పండి.
ఏం లేదండి, మా ఇందిర మిమ్మల్ని అల్లరి చేస్తుందా, దాని తరఫున క్షమాపణ కోరుకోవడానికి.
ఆ ఇంద్రదేముందిలేండి, చిన్నపిల్ల.
అంటే
అబ్బే ఏమీ లేదు, పెద్దవాళ్ళు చేయిస్తుంటే తాను చేస్తుంది అంతే.
నేనే చెప్పి చేయించానంటారా?
అబ్బెబ్బే, చెల్లెలు గారు చేస్తూ ఉంటే అక్కగారు నవ్వుతూ ఉంటారు.
ఇది అన్యాయం.
ఏమండోయ్, మేము పల్లెటూరి వాళ్ళం, పైకి బడాయిలు చెప్పుకోగానే మీరు అనుకున్నంత అమాయకులం కామండోయ్.
పోన్లేండి, ఇక నవ్వను.
అరే
పోనీ నవ్వుతూ మీకు కనిపించను.
మీరు నవ్వుతూ ఉంటేనే చాలా అందంగా ఉంటారు. నిజమండి.